బహుభాషా కోవిదులు భారతరత్న డాక్టర్
సార్ నాయుడు గారు కనపడతారు.
Cultural
हमारा है बी.आर.
program ready చేయండి.
हमारा है बी.आर. అంబేద్కర్, हमारा है बी.आर. అంబేద్కర్.
Thank you sir. అర్పిస్తున్నారు, పుష్పాంజలి ఘటిస్తున్న ఈ సందర్భంగా మనం ఒకసారి
భారత రాజ్యాంగ నిర్మాత వేదికగా అలంకరించినటువంటి పెద్దలందరికీ
అజయ్ బాబు గారు, నేత రమేష్ బాబు గారు,
ఎడ్యుకేషన్ అండ్ ఎకనామికల్ డెవలప్మెంట్ మనిషి జీవితంలో రావాలి. ఆ ఎడ్యుకేషన్ is weapon అన్నాడు. చదువు అనేది బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వస్తాలంటే ధన విశ్వజ్ఞాని.
లోకల్లో స్ఫూర్తి నింపినటువంటి స్ఫూర్తి ప్రదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అటువంటి మహనీయుడి యొక్క మరొకసారి ఈ వేదిక మీదకి.
రాకుంటే తరాల మన స్థితిగతులు మారగా తల్లడిల్లు కదా సకల జనం. బతుకు అగ్గులు విషకౌకిటపడి నలిగిపోవు కదా నేటి దినం. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి నింగులో తను వెలుగై రాకుంటే.
రచించి ఈ రోజున మనందరం కూడా స్వేచ్ఛగా జీవిస్తూ ఉన్నామంటే మరి విభిన్న వర్గాలు ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ వర్గాల యొక్క మనుగడ మనోభావాల్ని రక్షించే విధంగాను పార్లమెంటరీ విధానం కానీ, జుడిషియల్ కానీ అనేక డిపార్ట్మెంట్స్ ఈ యొక్క భారతదేశంలో ఏ విధంగా జీవన సరళి, ఏ రకమైనటువంటి పరిపాలన కొనసాగాలన్నటువంటి ఆలోచనతోనే ఆ రోజున బలమైనటువంటి ఒక రాజ్యాంగాన్ని రచించినటువంటి మహనీయులు. మరి వారిలో ఉన్నటువంటి నిబద్ధత, కమిట్మెంటు, మరి యొక్క సమాజంలో ఆ రోజుల్లో జరిగినటువంటి వివక్ష, అనేకమైనటువంటి పరిణామాలని మరి ఆయన అవగాహనతో రాజ్యాంగంలో పొందుపరిచారు. ఈరోజు కొన్ని సంఘటనల్లో రాజ్యాంగానికి అనేక రకాల తూట్లు పడుతున్నప్పుడు కూడా మార్పులు చెందుతూ ఈ రోజున బలమైనటువంటి జ్యుడిషియల్ ఉండటం వలన ఇంకా రాజ్యాంగ స్ఫూర్తిని ఇంకా కాపాడుతూ ఉన్నారు. ఈ రోజున రాజ్యాంగం అందించినటువంటి అంబేద్కర్ గారి ద్వారా అందించినటువంటి రాజ్యాంగ ఫలాలను ఈ రోజున అందరం కూడా మనం మరి స్వేచ్ఛగా స్వీకరిస్తూ ఉన్నాం, అనుభవిస్తూ ఉన్నాం. మరి దాన్ని నేటి తరం అంబేద్కర్ గారి యొక్క ఆశయాల్ని, ఆలోచనని, విధానాల్ని అందిపుచ్చుకొని రాబోయేటువంటి జనరేషన్ అందరికి కూడా దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, వారి యొక్క ఆశయాలు అటు కూడా వర్ధిల్లాలని చెప్పి తెలియజేస్తూ మరి ఇంకా అనేకమైనటువంటి టౌన్లో అంబేద్కర్ యొక్క కార్యక్రమాల్లో పాల్గొనాల్సినటువంటి అవసరం ఉంది. మరి పెద్దల అందరూ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ మరి వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు మధ్యలో వెళ్ళటానికి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతూ ముగిస్తాం. జేసీ గారు, మరి వేదిక పైన ఉన్నటువంటి మరి ఈ రోజున భారత రాజ్యాంగ డ్రాఫ్ట్ కమిటీ చైర్మన్గా నియమితులైన తర్వాత మరి ప్రపంచంలోని అన్ని దేశాల కంటే
నమస్కారం. అన్నిటికంటే ముందుగా మన గౌరవనీయులైన భారత్ రత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134 జయంతి శుభాకాంక్షలు.
నిజంగా యూపీఎస్సికి ప్రిపేర్ అయిన ఎవరినన్నా అడిగితే, ఈ ఎగ్జామ్స్ వీటన్నిటికి ప్రిపేర్ అయిన ఎవరినన్నా మీరు అడిగినట్లయితే బాబాసాహెబ్ గారి గురించి చెప్పాలంటే చాలా ఎమోషనల్గా ఉంటుంది. ఎందుకంటే నిజంగా ఆయన బుక్స్, ఆయన ఏమి బుక్స్లో రాశారు, ఆయన థాట్స్ ఏంది, అవన్నీ తెలుసుకుంటూ మేము ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతాం. సో దాన్ని సొసైటీలో అవి ఆయన ఆ రోజు ఇన్ని సంవత్సరాల క్రితం చెప్పింది ఈ రోజు సొసైటీలో ఎట్లా రిఫ్లెక్ట్ అవుతుంది, ఈ డిఫరెన్స్ కానివ్వండి, దానివల్ల జరిగిన ఇంప్రూవ్మెంట్ కానివ్వండి, చూసి అప్రిషియేట్ చేస్తే that is a very emotional feeling. Ambedkar గారు చిన్నప్పుడు అంటరానితనం కానివ్వండి, ఈ కాస్ట్ సిస్టమ్ వల్ల వివక్షకి గురయ్యి ఆయన విద్యని ఒక ఆయుధంలాగా చేసుకొని ఎవ్వరు ఊహించలేనంతగా ఆయన ఎదిగారు. నిజంగా ఒక మనిషి ఇన్ని రకరకాల థింగ్స్ ఒకరే చేయగలరా అనిపిస్తుంది ఆయన జీవిత చరిత్ర చదివితే. ఆయన ఒక ఎకానమిస్ట్, ఇప్పుడు చాలా మంది చెప్పినట్లు ఆయన థాట్స్ బేసిస్ పైనే మన ఆర్బీఐని డిజైన్ చేయడం జరిగింది. సిమిలర్లీ ఆయన ఒక ఫెమినిస్ట్, అంటే 70-80 సంవత్సరాల క్రితం కూడా మహిళలు ఈక్వాలిటీ అనేది ఆయన అప్పట్లోనే ఆలోచించి దానిపైన థాట్స్ కూడా ఆయన రాశారు. సిమిలర్లీ మనందరికీ తెలిసిందే ఆయన థాట్స్ కాస్ట్ సిస్టమ్ పైన కానివ్వండి, పాలిటిక్స్, పొలిటికల్ డిస్కోర్స్ పైన కానివ్వండి, ఆయన రాసిన బుక్ అనిహిలేషన్ ఆఫ్ కాస్ట్, అది కంప్లీట్ మొత్తమే అసలు కాస్ట్ సిస్టమ్నే నిర్మూలన ఎట్లా చేయాలి అనే దానికి ఒక ప్లాన్ ఆయన అప్పట్లో ఇచ్చింది. అది famous book annihilation of caste అనేది. అది ఇప్పుడు కూడా ఇమాజిన్ చేసుకోవడానికి ఎవరికి రాదు, ఆయన అప్పట్లోనే he thought about it. Similarly ఆయన మన కంట్రీ పార్టిషన్ పైన కూడా రాశారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో థాట్స్. ఇప్పుడు he wrote about hero worship గురించి, ఎట్లా పొలిటికల్ డిస్కోర్స్లో హీరో వర్షిప్ ఉండొద్దు, that will lead to disintegration of political discourse అని ఆయన అప్పుడే చెప్పారు. అది ఈ రోజు మనం చూస్తున్నాం ప్రాక్టికల్ టర్మ్స్లో. ఇట్లా ఎన్నెన్నో థాట్స్ ఇచ్చిన అంబేద్కర్ గారి గురించి తప్పకుండా మనందరం చదవాలి. పర్సనల్గా ఆయన ఏం రాశారో అదే చదవాలి. ఆయన పొలిటికల్ డెమోక్రసీ ద్వారా, అంటే పాలిటిక్స్లో రిప్రజెంటేషన్ ద్వారా సోషియో ఎకనామిక్ ఈక్వాలిటీ రావాలని కోరుకున్నారు. అంటే ఆర్థికంగా సామాజికంగా కూడా ఈక్వాలిటీ రావడానికి ఫస్ట్ స్టెప్ పొలిటికల్ ఈక్వాలిటీ అన్నారు. దాని తర్వాత ఇంకా మనం అచీవ్ చేయాల్సింది ఎంతో ఉంది. ఎకనామిక్ ఈక్వాలిటీ, సోషల్ ఈక్వాలిటీ, ఇవి నెక్స్ట్ స్టెప్స్. ఇవి ఇప్పుడు ఫాలో అవ్వాలి. ఇన్ని రోజుల తర్వాత అవి రావాల్సిన టైం ఇది. అట్లానే ఆయన ఉన్న ఆలోచనలు అన్నిటినీ ఒక షార్ట్ వేలో పెట్టారంటే అది preamble of Indian constitution. So ఇక్కడ ఉన్న పిల్లలందరికీ నేను చెప్పేది అదే, మీరు ఒకవేళ ఇప్పుడు చాలా చిన్నగా ఉన్నారు, 6th class, 7th class, 10th class చదువుతున్నారు, అన్ని బుక్స్ మీరు చదవలేకపోవచ్చు. So preamble of Indian constitution చదవండి, దాంట్లో ఆయనలో ఉన్న ప్రతి ఒక్క థాట్ని దాంట్లో పెట్టేశారు. దాంట్లో ఏం చెప్తారు అంబేద్కర్ గారు? ఈక్వాలిటీ, లిబర్టీ, ఫ్రెటర్నిటీ, జస్టిస్, వీటిని చెప్తారు. అలాగే freedom of thought, expression, belief, faith, worship. అసలు ఇవన్నీ చేసుకున్నామంటే మన ఇండియా ఒక మోడల్ కంట్రీ అయిపోతుంది ప్రపంచం మొత్తానికి.
సో వీటన్నిటిని గుర్తు చేసుకుంటూ మరొకసారి శుభాకాంక్షలు చెప్తూ thank you.